హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. మా ఆయన అయితే ఇక మిర్చిలు చేస్తున్నాడు అనమాట. ఈరోజు గిరాకీ ఉంది. ఇక నేనైతే వంట చేద్దామని లోపలికి వచ్చేసాను. ఇక మా ఆయన అయితే పట్టుకోవడానికి వీల్లేదనమాట. ఇక గిరాకీ ఉంది, అందుకోసమే ఇక నేను వంట చేద్దామని లోపలికి వచ్చేసాను. ఈరోజు అయితే పూరీలు చేద్దామని లాటించేసారనమాట. పూరీలు అయితే లాటించేసాను. రైస్ కొంచెం పెట్టేశాను, ఆయిల్ వేడవుతుంది. కర్రీ కోసం అయితే పెసరపప్పు నానబెట్టేసాను అనమాట. ఇదిగోండి పూరీలు. వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. చాప మీద కూర్చొని ఇది తింటారు. అనపకాయలు ప్లస్ కందికాయలు ఉడకబెట్టినాయి. ఆ అమ్మ అయితే తీసుకొచ్చి ఇచ్చింది. అయితే వీళ్ళు తింటారు అనమాట. ఈ బట్టలు అయితే ఇప్పుడు తీసినాయి ఇక మడత పెట్టి.
ఆనపకాయ మంచిగుండే, అనపకాయ మంచిగుండే తింటే.
హోంవర్క్ అయిపోయిందా బేటా?
అయిపోయింది.
అయిపోయిందా? అయ్యో హాయ్ చెప్పు కృతిక, నువ్వు చెప్పు చైత్ర.
ఈరోజు ఇంగ్లీష్, రేపు ఇంగ్లీష్ ఎగ్జామ్.
అవునా? నువ్వు ఎగ్జామా? నువ్వు రాస్తావా?
రేపటి రేపటి నుంచి పొద్దు పొద్దునే వెళ్ళేస్తా.
పొద్దున లేచి చదువుకోవాలా. ఇది ఇప్పుడు తినకండి ఇక, చాలు సరిపోతే. ఆ కుండ నిండా తెచ్చిచ్చింది. అయితే ఇల్లు తినేసిర్రు అనమాట. వాళ్ళ డాడీ కొన్ని తీసుకున్నాడు. ఇగో ఆమె వద్దంటుంది. అద్దు అక్క కాదా?
ఎందుకు చెల్లె?
ఇప్పుడైతే ఇక పూరీలు అయితే ఇక ప్రిపేర్ చేస్తాను అనమాట. లాటి ఇదైతే పొద్దున్నే వంకాయ కర్రీ కొంచెం మిగిలింది. ఇక నాకైతే దగ్గ ఏం తినబుద్ధి అవుతలేదనమాట. అందుకోసమే ఇగో ఇదేంటి అనుకుంటున్నారా, పండు మిరపకాయ పచ్చడి నూరాను అనమాట. మధ్యాహ్నం కొంచెం మధ్యాహ్నమే అన్నంతో తినేసాను. టేస్ట్ అయితే బాగా వచ్చింది. కొంచెం తాత కూడా ఇచ్చేసాను. ఈ వంకాయ కర్రీ పూరీలతో తినడానికి ఉంటుందని తీసించాను అనమాట, మంచిగా ఉంటుందని. అయ్యో పండు మిరపకాయల పచ్చడి చాలా సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై. ఏ ఇవైతే కూర చేయడానికి వాళ్ళైతే అస్సలు తింటలేరు అనమాట. లొల్లి నడుస్తున్నది. ఇక పూరీలు అయితే ప్రిపేర్ చేస్తా, కాల్చాలన్నమాట. ఫస్ట్ అయితే లాటించి ఉంచేసాను. పూరీలు లాటించేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇక గిరాకీ కూడా ఉండే అని బయట ఉన్నా అనమాట నేను. చాలామంది అయితే ఇక కామెంట్ చేస్తున్నారనమాట, మా సైడ్ చలి అది లేదని. ఈరోజు టూ డేస్ అవుతుంది చలి అయితే లేదు మా సైడ్. కొంచెం మబ్బు మబ్బు అయింది. ఇక మబ్బు అయింది మబ్బు అయింది కదా, అందుకోసమే చలి అయితే టూ డేస్ అవుతుంది అనమాట, వస్తలేదు. వాటర్ తాగుతాడట మొత్తుకుంటాడు. చెప్పు చెప్పు. నీళ్ళ వాటర్ తాగుతుంది ఇచ్చి.
తాగినావా? అక్కకా తీసుకెళ్తావా? పొట్టి గ్లాస్ ఇవ్వాలనా? తీసుకెళ్ళు. మళ్ళీ ఏమైంది? వాటర్ ఇవ్వాలనా? అస్సలు మొత్తుకుంటుంది అనమాట. ఇక మా ఆయన అయితే పొద్దున్న క్యాప్సికము, బెండకాయలు, క్యారెట్ తీసుకొచ్చిండు అనమాట. ఇవైతే అంగన్వాడీలో ఇచ్చిన ఎగ్స్ ఒకటి పలగొట్టింది మా కృతిక పాప. ఇవి మా తాత తీసుకొచ్చి ఇచ్చిండు. ఇక పూరీలు అయితే వేయించిస్తున్నా అనమాట. పూరీలతోటి పెసరపప్పు మంచిగా ఉంటుందని పెసరపప్పు అయితే చేస్తున్నా. గిరాకీ అయితే ఇక మా ఆయన చూసుకుంటున్నాడు అనమాట. టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. ఇక పిల్లలు కూడా ఆకలి అవుతుందని అనేసరికి ఇక నేనైతే వంట స్టార్ట్ చేశాను. వాళ్ళైతే అప్పట్లోగా ఇక కాయలు తింటారని కాయలు తింటారు. కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాం, ఎందుకంటే ఇక మొన్న పెట్టినాం, నిన్న అయితే పెట్టలేదు, మళ్ళీ ఈరోజు పెట్టినాం అనమాట. కొంచెం మెత్తగానే తింటారు పిల్లలు. మా ఆయన నేను ఒక్కదాన్ని క్రిస్పీగా పూరీలు తింటాను అనమాట. అందరూ మెత్తగానే తింటారు. పొద్దున్న అయితే వంకాయ అనపగింజల కర్రీ చేశాను కృతిక చైత్ర పాప కోసం. రేపు మార్నింగ్ అయితే ఇక పొద్దున్న పూరీ చేద్దామంటే అసలు తీర్తలేదనమాట. మళ్ళీ వచ్చినావా ఏంది? ఇవాళ కూర ఉడకలే, గిన్నె పట్టుకుంటాను. ఈమె అస్సలు వినది, ఆమె మాటనే నేను వినాలా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇస్తా హాయ్ చెప్పు. అట్లా మొత్తుకోవద్దు, గుడ్ గర్ల్ కదా నువ్వు. కొంచెం వర్క్ నడుస్తుండే, అందుకోసమే అయితే డైలీ వీడియోస్ అయితే పెట్టలేకపోయినాం అన్నమాట. ఇక ఈరోజు నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయి. ఏమేమి వర్క్ చేస్తామనేది వీడియోలో చూపెడతామన్నాం కదా, ఒక వ్లాగ్ చేస్తామని. ఇక వ్లాగ్ అయితే చేయబడుతుంది అన్నమాట. అయ్యో వచ్చేసిండు మా ఆయన. అవతారం చూడండి, కొడుతుంది, తింటాడమని కొడుతుందా చూపెట్టు. ఇగో అనపకాయలు టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. అయినాయా? కాలేదు బేట, అయిన తర్వాత ఇస్తావు. పూరీలు అయితే అయిపోయినాయి చేయడం, ఒక కాలవడం అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది చూడు, కృతిక పాప తింటుంది, ఈమె కూడా తినింది, ఆడుకుంటారు అనమాట ఇద్దరు కలిసేసి.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. వీడియో అయితే నేనే తీసుకుంటున్నాను అనమాట. మా ఆయన అయితే గిరాకీ చేస్తున్నారు కదా, నేనైతే ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో వంట చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఏమైంది లొల్లి? కొంచెం వెల్లుల్లి, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే, అల్లం లేదు. పప్పులో అల్లం వేస్తే మంచిగా ఉండదు అనమాట. కూరగాయల కర్రీలు అల్లం అయితే లైట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకుంటున్నా. కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపు. ఇవైతే కొద్దిసేపు మగ్గిన తర్వాత ఈ నానబెట్టిన పెసరపప్పును అయితే వేసేసుకుంటా. టమాటాలు అయితే ఇక మంచిగా మగ్గిపోయినాయి. చితమకుండా ఇలానే వేసేస్తున్నాను. టమాటాలను అయితే చిదిమేసుకోలే, ఎందుకంటే పెసరపప్పులో టమాటాలు ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
మా మా
మళ్ళీ నీళ్ళు తాగుతావా?
హలి
అయితే ఇక క్లోజ్ చేసేసినాం. ఒక సెటర్ అయితే వేసేది ఉంది. మా ఆయన అయితే ఇప్పుడు తిన మీరు తినిపోండి అన్నాడు. ఇక మేమైతే కూర్చున్నాం అనమాట. ఇక అందరం కలిసి కూర్చు. తలుపు ఎందుకు పెట్టలేదు బేటా? తలుపు ఎందుకు? కృతిగా నేను వేస్తా.
No.
నోనా? పో నీ ప్లేట్ దగ్గర కూర్చోపో,
D D D.
మెల్లగా పో, మెల్లగా పో నువ్వు పో.
మెల్లగా ఇట్లా లాగితే అయిపోతుంది, పట్టుంటుంది అది.
సరే ఇది పూరి.
పొడి.
నో తీసుకో, రెండు తింటుందట ఆమె, రెండు వేయమంటుంది. మేమైతే చాపేసి కూర్చున్నాం, ఎందుకంటే చల్లగా ఉన్నది కింద మొత్తం, అందుకే చాపేసిన. వీళ్ళైతే మేమైతే ముగ్గురం తినేస్తున్నాం. మా ఆయన తర్వాత వచ్చి జాయిన్ అవుతారు. పప్పు తినకముందే బాగుందా? పూరీలు అయితే వడ్డించేసిన.
బాగుంది. ఇక్కడ పూరి లోపడి ఇక్కడ ఇక్కడ నో
పప్పు పూరీలు వేయించిన గిన్నె దీంట్లోనా? మా చైత్ర టేస్ట్ దీంట్లో ఇంకొంచెం వేయాలనా?
నో నో
చైతు
అద్దు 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 అద్దు.
సరిపోతుందా? నీకు అద్దా?
ఇది ఎట్లా వేసుకున్నా మంచిగా ఉంది.
ఎందుకు కృతికా నువ్వు తీసుకో. అద్దా? ఎందుకు? చైత్ర ఎట్లా ఉన్నది కూర?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది పూరీలతోటి అయితే కర్రీ, పెసరపప్పు.
ఆలుగడ్డ వేస్తే కుదరదు, ఇంతసేపు పడుతుంది.
అవి యాక్చువల్లీ గట్టిగా చేద్దాం అనుకున్నా, బట్ వీళ్ళు తినరు కదా, అందుకోసం కొంచెం పల్చగా చేసిన అనమాట. ఆమె కూర వేయకుండా తింటుంది. మా ఆయన అయితే ఇగో ఇప్పుడు వచ్చిండు, మాదే అయిపోయింది, ఇగో వీళ్ళది అయితే అయిపోయింది. నేనైతే అన్నం తింటున్నా. ఎట్లున్నా చిన్న?
మంచిగా ఉంది. చైతు ఇటు
అటు బాక్స్
ఇగో. పో. పట్టు చైతు.
వాళ్ళు తిన్నారు, మళ్ళీ నీతో తినాల్సిందే ఇక. ఇప్పుడు ఇద్దరిని తిను తిను సపరేట్ కూర్చోండి తినండి అంటే అయింది అయిందని లేచి ఎగురుతాను. ఇగో ఈమె అయితే దండి పిల్లి మొత్తుకుంటుంది ఎక్కడో.
అట్లా చిన్న కూర్చో బయట కూర్చో.
బాగుందా?
బాగుంది
ఎంత గిరాకీ అయింది చిన్న ఈరోజు?
ఆరు వందలు అయింది.
ఎంత?
బాగుంది.
ఆరు వందలు.
ఏమి మేవా? మేవట.
ఇంత కడ చేసినది
లోపల నర్రమున్నాయి చూడు, చలికాలం గిట్లనే అవుతాయి. క్రిస్మస్కి డ్రెస్ అట చైత్రకి.
ఎవరికి? క్రిస్మస్ జరుపుకుంటారా స్కూల్లో? ఇలా
తాగు
క్రిస్మస్ ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
డ్యాన్స్ అప్పుడు అనింది, మరి నిజమా అబద్ధమా? అయ్యో తల ఊపుతుంది కదా. వైటా రెడ్డా?
నీకు ఉందామా?
నీకు రెడా?
అద్దా నీకు క్రిస్మస్? క్రిస్మస్
డాడీ
ఉమ్.
హాను హాను
ఉమ్, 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 ఉమ్,
ఏ చెప్పులట అవి, డ్రెస్ అద్దు
హాను
ఉమ్.
చెప్పులట.
హాను అక్క
అక్క కూడానా?
అక్క నత్తెత్తి నత్తెత్తి
కొంటా కొంటా. ఉమ్.
ఏమంటుందంటే మీకు చెప్తా, ఈమె భాష మీకు అర్థం కాదు. డ్రెస్ కొను, నాకు చెప్పులు కొను, అక్క డ్యాన్స్ చేస్తుంది. కొడతాను.
కొంటా కొంటా.
బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు.
నాకు చెప్పులు ఇంకా.
నేను చూస్తున్నా ఇక్కడ.
నీకు
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. కొంటా. బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు.
ఆమె విన్నది.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.
బై బై.
బాయ్ చెప్పు.